యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ అరవై ఆరు పుస్తకాల్లోంచి కొన్ని మాటలు దేవుడు మనకి తెలియచేస్తా ఉన్నాడు ప్రియులారా. మరి దేని గూర్చి అంటే ఈ దినాన్ని మనము మరి క్రీస్తుని మనం అంగీకరించాం కాబట్టి మరి ఎలా మనం బాప్టిజం ద్వారాగా మృతి పొంది మరి సమాధి చేయబడ్డాం కాబట్టి మరలా అదే రీతిలో క్రీస్తులో మనము బ్రతికింపబడతామనేది దేవుడు మనకి తెలియచేస్తా ఉన్నాడు. క్రీస్తు మరి మన కొరకు, మన పాపముల కొరకు ఆయన శిలువ మీద యాగమై మరణించి మరలా మూడో దినం పునరుద్ధానుడే లేచాడు. ఆ రీతిగా విశ్వసించిన క్రైస్తవులు అందరము కూడా మరి మరలా లేపబడతామనేదే మనము నమ్మిన మరి క్రైస్తవులకి మరి అది పునరుద్ధానం ద్వారాగా మనకి మరి నిత్య జీవం మనకి అనుగ్రహింపబడుతుందని దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. దాని గురించి కొన్ని మాటలు మనం చదువుకుందాం. మొదటి కొరింథీ పదిహేను ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు మనం చదువుకుందాం ప్రియులారా. మొదటి వ్యక్తి ఆదాము గారు మరి ఎలాగైతే మరి ఆయన ద్వారాగా లోకంలోకి పాపం వచ్చిందో మరి ఆయన ద్వారాగానే ఒక మనిషిని ద్వారాగానే పునరుద్ధానం కూడా జరుగుతుందని మనకి దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. చదువుకుందాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చును గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను. ఆదామందు అందరూ ఎలాగో మృతి పొంది మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రియులారా, మరి ఎలాగైతే మనం ఆదామును బట్టి మనం అందరము పాపములో పడ్డామో అదే రీతిగా మనిషిని యందు మరలా మనము మరి తిరిగి లేస్తామని దేవుడు మనకి తెలియచేస్తా ఉన్నాడు. ప్రియులారా, క్రీస్తు ఎలా పునరుద్ధానుడయ్యి మరి లేచాడు అదే రీతిగా క్రైస్తవులు అందరం కూడా మనము మరి లేపబడతామని, క్రీస్తుతో పాటు మనము మరి నిత్య రాజ్యంలోకి మనం వెళ్తామనేది మనకి దేవుడు తెలియచేస్తున్నాడు అండి. మీకు అందరికీ అర్థమైంది కదా ప్రియులారా. అందరూ కూడా మరి ఈ సంగతులు విని విడిచిపెట్టేవారు కాకుండా ఆ ఫలాన్ని కూడా మనం పొందేవారముగా భూమి మీద మరి బ్రతికినంత కాలం కూడా క్రీస్తు యందు నమ్మకం ఉంచి ఆయన ఎలాగైతే పునరుద్ధానుడయ్యాడో, మరి ఆయన ఎలాగైతే పరలోకానికి ఆరూఢుడు అయ్యాడో అదే రీతిలో క్రీస్తు రెండో రాకడలో మనము కూడా లేపబడతామని అందరం కూడా విశ్వసించి మరి ఆయన యందు నమ్మకం ఉంచాలని, మరి ఆయన యందు నమ్మకం ఉంచిన వారిని ఎన్నడూ కూడా సిగ్గుపరచనని దేవుడు తెలియజేస్తున్నాడండి. మీ అందరికీ నా వందనములండి.